Hello friends, welcome to S R B M Properties. మనం ఇంకొక ప్రాజెక్ట్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి మనకు పటాన్చెరువులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీరు డిజిటల్ మార్కెటింగ్ ఇట్లా చేయాలనుకుంటే చేపియాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు పూర్తి వివరాలు చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు పటాన్చెరులో ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఎగ్జాక్ట్లీ ముంబై హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు H M D A and RERA అప్రూవ్డ్తో construction చేయడం అయితే జరుగుతుంది. మీరు ప్రజెంట్ అయితే చూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎకర్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి మనకు ఫోర్ ఎయిటీ వరకు అయితే రావడం జరుగుతుంది. అలాగే సైజెస్ వచ్చేసి మనకు థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే మనకు ఇందులో రావడం జరుగుతుంది. టూ బిహెచ్కేలు, త్రీ బిహెచ్కేలు టోటల్గా. అలాగే టోటల్గా మనకు ఇందులో ఫోర్ బ్లాక్స్ అయితే రావడం జరుగుతుంది. A block, B block, C block, D block, అలా ఫోర్ బ్లాక్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈచ్ టవర్ వచ్చేసి మనకు two basements plus stilt plus ten floors అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ప్రైస్ వచ్చేసి మనకు five thousand one hundred and per S F T లెక్కన కోట్ చేయడం జరుగుతుంది. ఎమ్యూనిటీస్కి వచ్చేసి మాత్రం ఫైవ్ ల్యాక్స్ టూ బిహెచ్కేకి, అలాగే త్రీ బిహెచ్కే వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి swimming pool, kids play area, kids pool, అలాగే spa, saloon, meditation, suite rooms, banquet halls, ఇలా మల్టిపుల్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.